ఒక కంటెంట్ క్రియేటర్ బాధ ఇంకో కంటెంట్ క్రియేటర్ కంటే ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. అసలు నా ఛానల్ అడ్రస్ లేకుండా ఎట్లా పోయింది, నా వీడియో ఎవరికో ఒక్కరికి హెల్ప్ అయినా నాకు చాలు. ఛానల్స్ గోవింద అయిపోతున్నాయి. అందరూ ఏమనుకుంటున్నారు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్ అయితే ఏ వీడియో అయినా 1 lakh వెళ్ళిపోతే మనకి ఈజీగా ఆ ఒక్క వీడియోతోనే monitization కంప్లీట్ అవుతుంది. Hi hello welcome back. I hope so all are doing good. So సుత్తి లేకుండా ఎట్లాంటి లాగింగ్ లేకుండా మనం మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి నా యూట్యూబ్ ఛానల్ విషయంలో, నా ఓల్డ్ ఛానల్ గురించి నేను ఇప్పుడు మాట్లాడేది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఛానల్ గురించి అయితే కాదు. నా ఓల్డ్ ఛానల్ ఎలా పోయింది ఏంటి, అసలు monitization అనేది ఎలా పోయింది, అసలు నా ఛానల్ అడ్రస్ లేకుండా ఎట్లా పోయింది ఏంటి అనేది మీకు అందరితో నాకు షేర్ చేసుకోవాలని ఉంది. ఎందుకంటే ఈ మధ్య చాలామంది క్రియేటర్స్ చేస్తున్న చిన్న చిన్న మైనర్ మిస్టేక్సే వాళ్ళ ఛానల్స్ గోవింద అయిపోతున్నాయి. మనకు తెలియకుండానే మనం కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తాము. సో నాలాగా ఇప్పుడు వీడియో చూస్తున్న ఎవ్వరికి కూడా, అందులో ఒక్కరికి కూడా నాలాగా జరగకూడదు. నా వీడియో ఎవరికో ఒక్కరికి హెల్ప్ అయినా నాకు చాలు. కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. అసలు నా జర్నీ ఏంటి, నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది, అలా స్టార్ట్ చేసిన యూట్యూబ్ తొందరలోనే కొన్ని వీడియోస్ అనేవి వైరల్ అయిపోయాయి. వైరల్ అయిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది, ఆయన monitization ఏమయ్యింది ఏంటి అనేది అయితే మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like and subscribe. నాలాగా ఎంతోమంది యూట్యూబ్ క్రియేటర్స్ వాళ్ళ ఛానల్స్ని స్టార్ట్ చేసి ఉంటారు. అండ్ వాళ్ళు చాలామందికి తొందరలోనే క్లిక్ అవుతుంది అండ్ కొంతమందికి చాలా టైం పడుతుంది. బట్ నా ఓల్డ్ ఛానల్ విషయానికి వస్తే నాకైతే అసలు అంత టైమే పట్టలేదు. జస్ట్ 3 మంత్స్లో నేను ఫస్ట్ మంత్ స్టార్టింగ్ మంత్లో నా వీడియోస్ ఏం అంతగా వైరల్ కాలేదు. అయితే ఆఫ్టర్ 3 మంత్స్ చాలా బాగా వైరల్ అయిపోయాయి. ఒక్క వీడియో మాత్రం లిటరల్లీ గైస్ అసలు ఆ వీడియో వైరల్ అవుతుందని నేను అనుకోలేదు. జస్ట్ ఒక 4 to 5 minutes ఉంటుంది ఆ వీడియో. బట్ ఆఫ్టర్ 3 మంత్స్ ఆ వీడియో 1 lakh వెళ్ళిపోయింది. అండ్ ఆ వీడియో 1 lakh వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక 2 వీడియోస్, ఒకటి 30K పోయింది, ఒకటి 15K పోయింది. సో మీరందరూ ఏమనుకుంటున్నారు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్ అయితే ఏ వీడియో అయినా 1 lakh వెళ్ళిపోతే మనకి ఈజీగా ఆ ఒక్క వీడియోతోనే monitization కంప్లీట్ అవుతుంది. కానీ నా విషయంలో అసలు ఏం జరిగింది ఏంటి అంటే, this is actually about 5 years ago. 5 years ago నేను నా యూట్యూబ్ ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఎట్ that time నిజంగా నేను ఇప్పుడైతే నేను నా జాబ్ని రిజైన్ చేసి, ఇది నాకు ఒక ప్యాషన్, అంటే దీని మీద కంటెంట్ క్రియేషన్ మీద నాకు ఎంతో ఇష్టం ఉండబట్టి నేను మళ్ళీ ఛానల్ క్రియేట్ చేయాల్సి వచ్చింది after resigning my job. But ఆ టైంలో అయితే నేను నార్మల్గానే యూట్యూబ్ క్రియేట్ చేశాను. నేను యూట్యూబ్ క్రియేట్ చేసిన తర్వాత కొన్ని వీడియోస్ అనేవి పెడుతూనే వస్తున్నాను. రీచ్ మెల్లమెల్లగా, అంటే అంత రీచ్ అయితే రాలేదు. సడన్గా నాకు ఒక జాబ్ ఆఫర్ అయితే వచ్చింది. అండ్ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడం కోసం నేను జాబ్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఆ వర్క్ ప్రెషర్కో కానివ్వండి, ఇంకా దేనికో కానివ్వండి, నేను ఛానల్ వైటీ స్టూడియోలో ఓపెన్ చేసి చూసుకోవడం కానీ, అనలిటిక్స్ కానీ అవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం అనేది అంతగా జరగలేదు. అండ్ వర్క్ ప్రెషర్లో పడిపోయి నేను అసలు యూట్యూబ్ ఛానల్ని పట్టించుకోలేదు. అదే ఇప్పుడైతే అసలు 1 lakh views పోవడం కోసం ఎంతోమంది ఎంతోమంది క్రియేటర్స్ చాలా కష్టపడుతున్నారు. బట్ అప్పుడు జస్ట్ ఊరికే ఇట్లా వీడియో పెట్టంగానే అది 1 lakh వెళ్ళింది. ఇప్పుడు అదే 1 lakh views కోసం ఏదైనా ఒక్క వీడియో క్లిక్ అవుతుందేమో అని నాలాంటి క్రియేటర్స్ చాలామంది ఎంతగా ఎదురు చూస్తారో అది నాకు తెలుసు అనమాట. పర్సనల్లీ ఇప్పుడు నేను అది ఫీల్ అవుతున్నాను కాబట్టి నాకు తెలుసు. అలాంటి టైంలో ఆఫ్టర్ 3 months అట్లా నేను జాబ్ జాయిన్ అయిపోయి 3 to 4 months అయిపోయింది. ఆ తర్వాత ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూసింటే బాగుండు అని అనిపిస్తుంది. నేను అసలు ఓపెన్ చేసి చూడలేదు. ఇంకా మనకు తెలిసిందే కదా, మనకి ఒక సైడ్ శాలరీ వస్తుంది, ఇంకా ఇదెందుకు అన్నట్టుగా నేను పట్టించుకోలేదన్నమాట. జాబ్ కంటిన్యూ అవుతూ ఉంది. తర్వాత నా మొబైల్ అనేది సడన్గా నేను చేంజ్ చేశాను ఏదో ప్రాబ్లం వల్ల. అయితే ఓల్డ్ మొబైల్లో మన ఛానల్ ఉంటుంది కదా, నా మెయిల్ ఐడి కానివ్వండి, పాస్వర్డ్ కానివ్వండి, అవి ఏమీ కూడా నాకు గుర్తులేవు అనమాట. ఆఫ్టర్ that job నేను కొన్ని అమెజాన్ వాటికి కూడా ట్రై చేయాల్సి వచ్చింది. అయితే నేను డిఫరెంట్ ఈమెయిల్ ఐడీస్తో నేను అసెస్మెంట్స్ అనేది ఇచ్చేదాన్ని ఆ టైంలో. కాబట్టి నాకేమైపోయిందంటే ఫోన్ చేంజ్ చేసిన తర్వాత నేను ఒకసారి నా ఛానల్ని చూసుకుందామని చెప్పి వేరే దాంతో ఓపెన్ చేశాను. అప్పటికే లిటరలీ గైస్ నా ఏ ఈమెయిల్ ఐడితో నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినాను, సో నాకైతే నా ఈమెయిల్ ఐడి గుర్తులేదు, నా పాస్వర్డ్ గుర్తులేదు, ఏది గుర్తులేదు. అప్పుడు అది అంతగా అంటే అంత ఇంపార్టెంట్ అనిపించలేదు ఏంటో మరి అప్పుడు ఏం జరిగిందో ఏంటో నాకు తెలియదు. కానీ ఆఫ్టర్ సమ్ ఇయర్స్ నేను నా జాబ్ రిజైన్ చేసిన తర్వాత ఒక్కసారి అప్పుడు క్లిక్ అయింది కదా మన యూట్యూబ్ ఛానల్, మనం కంటిన్యూ చేయొచ్చు కదా అని మనం ఎవరమైనా అనుకుంటాం కదా. సో నేను కూడా అదే ట్రై చేశాను అనమాట. ఆ ఈమెయిల్ ఐడి, అన్ని ఈమెయిల్ ఐడీస్ చెక్ చేశాను, పాస్వర్డ్ అయితే అస్సలు గుర్తొస్తలేదు. అండ్ నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ ఏంటి అంటే రికవరీ మెయిల్ని ఇవ్వకపోవడం. ఒకవేళ నేను రికవరీ మెయిల్ కనుక యాడ్ చేసి ఉనింటే నా ఛానల్కి అస్సలు ఇప్పుడు ఇట్లా ఉండేదే కాదు. 5 years back నేను ఛానల్ క్రియేట్ చేశాను అండ్ మంచి గ్రోత్ ఉన్న ఛానల్ని ఒకవేళ నేను కంటిన్యూ చేసిన ఆఫ్టర్ 2 years అలా నేను కంటిన్యూ చేసినా అది ఇప్పటికీ వేరేలా ఉండేది అసలు. ఇప్పుడు నేను వ్యూస్ కోసం ఎంత కష్టపడుతున్నాను, ఎంత మంచి కంటెంట్ ఇవ్వాలని ట్రై చేస్తున్నాను, అది ఒక కంటెంట్ క్రియేటర్ బాధ చూస్తున్నా మీకు చాలా బాగా తెలుసు. ఒక కంటెంట్ క్రియేటర్ బాధ ఇంకో కంటెంట్ క్రియేటర్ కంటే ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. సో నాలాంటి సిల్లి సిల్లి మిస్టేక్స్ మీరెవ్వరూ చెయ్యొద్దు, నాలాగా మీకు ఎవ్వరికీ జరగకూడదు. అండ్ మీలో ఒక్కరికైనా ఇది యూజ్ అయితే చాలు. ఇప్పటికైనా కూడా ఎవరైనా రికవరీ మెయిల్ యాడ్ చేయకపోతే చేసుకోండి. అండ్ మీ పాస్వర్డ్స్ గుర్తు లేకపోతే మీరు పాస్వర్డ్స్ అన్నా చేంజ్ చేసుకోండి, దానికి స్టెప్స్ ఉంటాయి, చేంజ్ చేసుకోండి. ఒక బుక్లో అయినా నోట్ చేసి పెట్టుకోండి. ఒకవేళ అలా జరగకపోతే మంచిగా మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న ఛానల్ నాది యాక్చువల్గా నాది ఓపెన్ అయ్యింటే అప్పటికే నాది monitization కూడా కంప్లీట్ అయిపోయేది. అప్పటికి 2 lakh views కూడా నా ఛానల్ క్రాస్ చేసింది. అండ్ మీ ఛానల్, నా channel name, old channel name అయితే నేను చెప్పాలి అని అనుకోవట్లేదు, ఎందుకంటే మిస్యూజ్ చేస్తారు కాబట్టి నేనైతే చెప్పాలి అని అనుకోవట్లేదు. అండ్ ప్రజెంట్ కూడా ఆ ఛానల్ ఇంకా అట్లనే ఉంది గైస్, ఎందుకంటే నా ఛానల్ని నేను తప్ప ఇంకెవరు ఓపెన్ చేస్తారు. సో ఆ ఛానల్ అయితే అట్లనే ఉంది, అందుకనే నేను నేమ్ అయితే రివీల్ చేయొద్దు అని అనుకుంటున్నాను. సో మీకు ఒక్కరికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఒక్కరికి యూజ్ అయినా నాకు చాలు. అండ్ ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మన ఛానల్ అనేది మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. Thank you, thank you so much. తొందరలోనే నా monitization వీడియో కూడా మీ ముందుకు వస్తుందని అనుకుంటున్నాను. బై గాడ్స్ గ్రేస్, ఆ దేవుడి దయ వల్ల తొందరగా అయిపోతే చాలు. And it's near to monetization అనమాట, చాలా దగ్గరలో ఉంది. సో తొందరలో మన ఛానల్ కూడా monitization అయిపోతుంది. సో ఇట్లాంటి సిల్లి సిల్లి మిస్టేక్స్ మీరెవరూ కూడా చెయ్యకూడదు, మీరు నాలాగా ఛానల్ని పోగొట్టుకోవద్దు అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఎవరికైనా మీ పాస్వర్డ్స్ గుర్తు లేకపోతే ఒకసారి మీరు చెక్ చేసుకొని పాస్వర్డ్ అయినా చేంజ్ చేసుకోవడము, లేకపోతే గుర్తున్న పాస్వర్డ్స్ని మళ్ళీ మర్చిపోకుండా ఒక దగ్గర అయితే నోట్ చేసుకోవడము. అండ్ మీరు ఏ ఈమెయిల్ ఐడి మీద అయితే ఛానల్ క్రియేట్ చేశారో ఆ ఈమెయిల్ ఐడికి మీరు ఒక రికవరీ ఈమెయిల్ ఐడిని పెట్టుకోవడం, ఇదైతే కంపల్సరీ చేయండి. ఒకవేళ ఇలా చేయకపోయినా నాలాగా ఏమాత్రం కొంచెం నెగ్లిజెన్స్ ఉన్నా కూడా మొత్తం వేస్ట్ అయిపోతుంది, మనం పడ్డ కష్టం మొత్తం వేస్ట్ అయిపోతుంది. నేను నియర్లీ అప్పుడు మోస్ట్లీ ఒక 6 months కంటిన్యూగా వీడియోస్ పెట్టేదాన్ని. జాబ్లో జాయిన్ అయిన తర్వాత కొంచెం కొంచెం తగ్గిస్తూ వచ్చాను, ఇంకా అది అట్లనే అయిపోయింది అనమాట. సో మనం ఒక్కసారి యూట్యూబ్లోకి అడుగు పెట్టిన తర్వాత, అడుగు పెట్టక ముందు మాత్రమే మనం ఆలోచించాలి. పెట్టిన తర్వాత చావు బతుకో ఇంకా అంతే లెవెల్లో మనము మన ఛానల్ని అయితే చూసుకుంటూ వెళ్ళాలి. మన ఛానల్ని మనమే గ్రో చేసుకోవాలి, ఎవడు మనకేమీ గ్రో చేసి పెట్టాడు. సో మన ఛానల్ని మనమే గ్రో చేసుకోవాలి, మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి, నేను ఏదైతే చెప్పానో అది మాత్రం కంపల్సరీగా మైండ్లో పెట్టుకోండి. సో.
చాలామంది క్రియేటర్స్ నాలాగే బాధపడుతూ ఉంటారు, నాకు తెలుసు. ఒకవేళ మీకు వ్యూస్ రాకపోయినా మీరు కన్సిస్టెన్సీగా మీరు అప్లోడ్ చేస్తూ వెళ్ళండి. మన కంటెంట్ సరిగ్గా ఉండాలి, కానీ గ్రోత్ అనేది తప్పకుండా వస్తుంది. ఈరోజు కాకపోతే రేపు, ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ రావచ్చు. ఇవాళ పెట్టిన వీడియోస్ ఒక 3 మంత్స్ తర్వాత వైరల్ కావచ్చు. కొంతమందికేమో ఇలా విత్ ఇన్ మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోతుంది. అసలు ఆ 5 years back అయితే మాకు shorts కూడా లేవు, ఇప్పుడు shorts తో కూడా మినీ మానిటైజేషన్ అయిపోతుంది. బై లక్కీలీ shorts తో మానిటైజేషన్ అయితే ఓకే, బట్ అది 100లో ఒక్కరికి జరగచ్చు, అందరికీ అలా జరుగుతుందని లేదు. కాబట్టి మనము కన్సిస్టెన్సీగా వీడియోస్ పెడుతూ పోవడం మాత్రమే మన పని. మన కంటెంట్ బాగుందా, క్లారిటీ బాగుందా, ఇదే మనం చూసుకోవాల్సింది. ఒకవేళ కంటెంట్ బాగుంటే మనం కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేస్తూ వెళ్తే ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా వీడియోస్ వైరల్ అవుతాయి. ఒక్క వీడియో చాలు మీ మానిటైజేషన్ అయిపోవడానికి. సో నాలాగా మీరందరూ ఇలాంటి సిల్లీ మిస్టేక్ చేయకుండా మీ ఛానల్ని మీరు కాపాడుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. Thank you so much for watching. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం please do subscribe and do like, share. Meet you in the next vlog.